నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Central Administration of Statistics తాజా నివేదిక ప్రకారం కువైట్లో రెండు వేల ఇరవై నాలుగు రెండవ త్రైమాసికం అంటే మార్చి నుంచి జూన్ వరకు మనం చూసుకుంటే కువైట్ దేశంలో లేబర్ మార్కెట్లో దాదాపు ఇరవై ఒక్క లక్ష నలభై ఒక్క వేల మంది ప్రవాస కార్మికులు ఉన్నారని చెప్పేసి, అలాగే గృహ కార్మికులు కాకుండా కేవలం ప్రైవేటు మరియు ప్రభుత్వ రంగాలలో పనిచేస్తూ ఉన్న ప్రవాసుల సంఖ్య ఇరవై ఒక్క లక్ష ఇరవై ఒక్క లక్షలకు పైగా చేరుకుందని చెప్పి తన నివేదికలో పేర్కొంది. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది రెండు పాయింట్ ఐదు శాతం మంది ప్రవాస కార్మికుల సంఖ్య కువైట్లో పెరిగిందని చెప్పేసి, అలాగే మొత్తం లేబర్ మార్కెట్లో మనం చూసుకుంటే ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది శాతం మంది, దాదాపు ఇరవై ఏడు శాతం మంది గృహ కార్మికులు ఉన్నారని చెప్పి వాళ్ళు ఏడు లక్షల ఎనభై ఆరు వేల మంది ఉన్నారు. మొత్తం కలుపుకుంటే కువైట్లో ఇరవై తొమ్మిది లక్షల ఇరవై ఏడు వేల మంది ప్రవాసులు కువైట్లో పనిచేస్తూ ఉన్నారని చెప్పి, అలాగే వీరందరూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వందకు పైగా దేశాల నుంచి కువైట్కు వచ్చి పని చేసుకుంటూ ఉన్నారని చెప్పి, అలాగే ఈ యొక్క ప్రవాసులలో భారతీయులు అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నారు. భారతీయుల తర్వాత ఈజిప్టియన్లు, ఈజిప్టియన్ల తర్వాత ఇతర దేశాలకు సంబంధించిన వారు ఉన్నారు. ఈజిప్టియన్ల తర్వాత కువైటీలు పనిచేస్తూ ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం లేబర్ మార్కెట్లో మనమే అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నాము. కువైట్ దేశ అభివృద్ధిలో కూడా కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాం. కాబట్టి భారతదేశం యొక్క ప్రతిష్టను మరింత పెంచే విధంగా కువైట్లోని పది లక్షల మంది భారతీయులు పనిచేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే కువైట్ అభివృద్ధిలో కూడా భారతీయులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.